మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
ఉమ్మడి విశాఖ జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నుండి రెండవసారి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచిన శ్రీమతి వంగలపూడి అనిత గారికి మంత్రి పదవి ఇచ్చిన సందర్భంగా పాయకరావుపేట మండలం మాసాపేట గ్రామ SC కాలనీలో తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీమంతుల చక్రి ఆధ్వర్యంలో బాణసంచా కాల్చుతూ విజయోత్సవ సభ జరిపారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన క్లస్టర్ ఇన్ఛార్జ్ కంకిపాటి బాబులు కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. ఈ సందర్భంగా కంకిపాటి వెంకటేశ్వరరావుని దళిత నాయకులైన శ్రీమంతుల చక్రి సాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిద్దిరెడ్డి నాగేశ్వరరావు, నత్తల శ్రీను, మాసా శ్రీను, ఆకుమర్తి లావరాజు, చింతా వంశీ, ముదపాక నరసింహరావు, చక్రయ్య, బొలిశెట్టి నాగేశ్వరరావు, పూలి నానాజీ, బండారు రాంబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ కంకిపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ,
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఉత్సాహంతో చేసుకున్నటువంటి ఒక పండగ వాతావరణం. ప్రజలందరూ కూడా గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే వారు బలపరిచినటువంటి రాష్ట్రంలో బలపరిచినటువంటి 164 మందికి ఘన విజయం చేకూర్చారు. వారితో పాటుగా సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా ఈరోజు మంత్రివర్గం కొలువు తీరడం జరిగింది. మంత్రివర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగాను, అలాగే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, అదే పాయకరావుపేట నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇంతవరకు మినిస్టర్ మంత్రివర్గంలో చోటు దక్కలేదు. ఈనాడు పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆకాంక్ష నెరవేర్చినటువంటి శ్రీమతి వంగలపూడి అనిత గారికి పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా వారందరూ కూడా ఎంతో సంతోషదాయకంగా ఈరోజు ఉత్సవాలు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ యొక్క విజయం ప్రజలందరూ కూడా ఎంతో ఆశతోటి గత ప్రభుత్వంలో వారు నష్టపోయినటువంటి నష్టాన్ని భర్తీ చేస్తారు.
అనిత వంగలపూడి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రజలందరూ కూడా మాకు ఈ ప్రభుత్వం ద్వారా, చంద్రబాబు నాయుడు గారి ద్వారా మేలు జరుగుతుంది, వీళ్ళని నమ్ముకుంటే మాకు అందరికీ కూడా ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అన్నీ కూడా కలుగుతాయనేటువంటి ఉద్దేశంతో యువకులందరూ కూడా తెలుగుదేశం జనసేన పార్టీ వెంబడి నడవడం జరిగింది. అలాగే మహిళా తల్లులందరూ కూడా గత 5 సంవత్సరాల్లోనూ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగినటువంటి వారికి జరిగినటువంటి అన్యాయం కొద్దిమందికే లబ్ధి చేకూర్చే, మిగిలినటువంటి వారు కూడా అందరూ కూడా వెనకబడిపోయి ఉండిపోయారు. వారందరూ కూడా మాకందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అఖండమైనటువంటి విజయాన్ని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి కట్టబెట్టడం జరిగింది. అయితే దేశంలో అత్యున్నత ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి రావడం కూడా ఒక శుభ పరిణామం. అలాగే అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో రాబోయేటువంటి కాలంలో అందరికీ కూడా మేలు చేకూర్చే విధంగా అందరికీ కూడా వారి యొక్క పరిపాలన సాగుతుంది అలాగని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క ఘన విజయాన్ని అందించినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాయకత్వం, నాయకత్వం, వెంకటేశ్వరరావు నాయకత్వం.
జై అనిత, జై అనిత.